chandrababu మూడేళ్ల పాలన ప్రతిఫలం కనిపించే నంద్యాల ఉప ఎన్నికల్లో సీఎం chandrababu గెలుపు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఎంత ఖర్చైనా చేసేందుకు chandrababu వెనుకడుగు వేయట్లేదు. ఈ నేపథ్యంలోనూ తాను ఓటుకు ఐదు వేలు చెల్లించినట్టు బహిరంగంగా ప్రకటించిన chandrababu నంద్యాల ఉప ఎన్నికల నిమిత్తం దాదాపుగా రెండు వందల కోట్లు ఖర్చు చేసే ఉద్దేశం ఉన్నట్టు అర్థమవుతుంది. ఓటుకు ఐదు వేలతో పాటు మద్యం, ఇతర వాహన ప్రచారం అన్నీ కలుపుకొని దాదాపుగా ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే దీనిపై సోషల్ మీడియాలో వైసీపీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు. వీరు మీ మూడేళ్లలో దోచుకున్న డబ్బంతా జనానికి పంచుతుంటే అంతకంటే సంతోషం ఏముంది chandrababu అంటూ ప్రశ్నించారు. ప్రజలందరూ chandrababu పంచే ఐదు వేలు తీసుకోవాలని, అది మన ప్రజల సంపాదనేనని, మన నుండి దోచుకున్నదే, మనం కట్టిన పన్నుల వలన సమకూరిన రాష్ట్ర సంపదే అంటూ, కాబట్టి మన డబ్బు మనకే ఇస్తున్నాడు తీసుకోండి, కానీ chandrababuకు ఎట్టి పరిస్థితుల్లో ఓటేయకండి, ఓటేస్తే మళ్లీ దోచుకుంటాడు అంటూ సోషల్ మీడియాలో విమర్శలు కురిపిస్తున్నారు.